హలో హాయ్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో ఈ మధ్యన వ్లాగ్స్ లాంగ్ వీడియోస్ తీయక చాలా డేస్ అయిపోయింది అనమాట. సో అందుకని ఈరోజు గురువారం రోజు స్టార్ట్ చేసిన అనమాట లాంగ్ వీడియో తీద్దామని చెప్పేసి. ఇక చూడండి నా కిచెన్ చూడండి ఎట్లా చిందర వందరగా ఉందో, మొత్తం అంతా పాలు తాగి పిల్లలు సో అన్నీ ఆడబడేసిర్రు. ఇక సింకులో అయితే గిన్నెలు ఉన్నాయి. సో ఇంకొకటి ఏంటంటే మా ఆయన చికెన్ తీసుకొస్తున్నా అని ఫోన్ చేసింది అనమాట. సో చీకటి అయిపోతుంది,
వచ్చింది. ఏంది? వచ్చింది మమ్మీ.
చీకటి అయిపోతుంది అనమాట. ఈరోజు కనపడింది మా పాప వీడియోలో, ఎప్పుడు కనపడదు, మేము పెద్దామన్నమాట. సో ఇప్పుడు ఈవినింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా గిన్నెలు ఉన్నాయి, తర్వాత వంట చేయాలి. ఇప్పుడు ఎట్లా ఉంది, ఉడకపోస్తుంది అనమాట బాగా. కిచెన్లో ఉంటే ఏడుపు ఒకటే తక్కువ అవుతుంది, అంతా ఉడకపోస్తుంది. ఓకేనా, వంట చేసేసరికి వచ్చిండు మా ఆయన, చికెన్ తెచ్చినవా బంపర్ ఆఫర్ అనమాట. ఇగో చికెను ఆయన లంచ్ బ్యాగ్లో ఏంటి మోయలేకుండా తీసుకొచ్చింది. ఇప్పుడు చేయాలి వంట. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
evening time ఇట్లా బయట కూర్చున్నారనమాట, పాలు తాగిర్రు ఇప్పుడే, అట్లా కూర్చుని రిలాక్స్ అవుతూ ఉన్నారు. నేనైతే ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి. నెత్తి దూకుంటుంది ఆమె, ఇంకొక ఆమె ఖాళీ కూర్చుంది. ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి ఇంకా. ఓకేనా, బాయ్. తీసుకొచ్చిన అనమాట. ఇప్పుడు చికెను, ఆనియన్స్, వీళ్ళకి బిస్కెట్ ప్యాకెట్లు అనుకుంటా. ఇగో అల్లం పేస్ట్, రెడీమేడ్ అల్లం పేస్ట్ వేస్తున్నా అనమాట. ఫస్ట్ టైం వేస్తున్నా, ఎప్పుడు నేను ఇంట్లో రెడీ చేసింది వేస్తాను అనమాట. చూడాలి ఎట్లా ఉంటుంది ఏందనేది, ఎందుకంటే evening time కదా, అల్లం పేస్ట్ స్టాక్ లేదు, ఇప్పుడు నూరేది కూడా లేదు. సో ఇప్పుడు ఇవన్నీ కడగాలి, లంచ్ బాక్సులు. ఈవినింగ్ ఎంత పని అంటే అంత పని ఉంటుంది అనమాట. ఇక లంచ్ బాక్స్ చూడండి, సగం తిని సగం తీసుకొస్తారనమాట. మా పిల్లలు ఫుడ్ తినకపోవడమే అందుకే అంత బక్కగా ఉంటారు. కొన్ని పాలు ఉన్నాయి, మా ఆయనకి టీ అన్న పెడదామని ట్రై చేస్తున్నా. పెట్టినా టీ? టీ వద్దా? పాలు కొద్దిగా ఉన్నాయి.
సో ఇప్పుడు చికెన్ ఫ్రై చేద్దామని చెప్పేసి ఆనియన్స్ అన్నీ కోసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇగో చికెన్ కూడా కోసి రెడీగా పెట్టుకున్నా, కోసి కాదు కడిగి రెడీగా పెట్టినా అనమాట. చికెన్ కూడా మంచిగా చికెన్ ఫ్రై టైప్లో చేస్తాను నేను ఎప్పుడైనా. మా వారికి ఫ్రై టైప్ అంటేనే ఇష్టపడతాడు. సో అందుకని చెప్పేసి ఆనియన్స్ ఎక్కువ వేస్తాను అనమాట నేను ఫ్రైలో. కొంతమంది అంటే ఎవరిష్టం వాళ్ళది, కానీ నేనైతే ఆనియన్స్ పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాను అనమాట. మంచి గ్రేవీ కర్రీ లాగా గ్రేవీ వస్తుంది. సో అది ఇగో రైస్ ఉడుకుతుంది. నా స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా చేస్తారో ఈరోజు నేను మీకు షేర్ చేస్తాను, ఓకేనా? చూస్తుండండి. సో ఇప్పుడు కూర స్టార్ట్ చేసింది అనమాట. చూడండి ఆయిల్ ఎంత వేసినాం. సో ఫ్రై కదా మరి ఆయిల్ అనేది కొంచెం పడుతుంది. సో ఆనియన్స్ పచ్చిమిర్చి ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటాను అనమాట. సో మళ్ళీ ఇట్లానే ఇష్టపడతాడు మా వారు, కొంచెం గ్రేవీగా అండ్ ఫ్రైగా రెండు విధాలు ఉండాలి కదా. సో అది మరీ ఫ్రై అయితే అడుగు అంటుతుంది, కొంచెం కొంచెం గ్రేవీ ఉంటేనే కర్రీ అనేది బాగుంటుంది. సో ఆ తర్వాత పసుపు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే మగ్గిన తర్వాత వేస్తాం, మగ్గిన తర్వాత వేస్తే బాగుంటుంది. లేకంటే లేకుంటే ఆ ఆనియన్స్ అనేవి ఫ్రై అవ్వవు. సో అది పసుపు వేస్తున్నా ఇప్పుడు. సో నేను పసుపు కూడా ఎక్కువ వేస్తాను అనమాట కర్రీస్లలో, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి పసుపు కూడా ఎక్కువ వేస్తాను. సాల్ట్ కూడా ఇప్పుడే వేస్తా. ఆనియన్స్లో వాటర్ ఉంటాయి కదా, అవి బయటకు వస్తాయి. సో అల్లం పేస్ట్ అయితే వేస్తున్నా, అల్లం పేస్ట్ వేసాను అనమాట. ఇప్పుడు మంచిగా ఇంకా కొంచెం ఫ్రై అవుతాయి. సో ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసి మంచిగా మగ్గనిస్తాను అనమాట. కొద్దిసేపు ఆగి చికెన్ అనేది వేస్తా. సో మంచి కడిగి పెట్టుకున్న చికెన్ ఇప్పుడు దీంట్లో వేస్తాను అనమాట. సో ఏం లేదండి, ఇక దీంట్లో వేసిన తర్వాత ఏంటంటే మంచిగా ఈ ఆయిల్ ఉంటుంది, కొంచెం చికెన్ కడిగిన వాటర్ కూడా ఉంటాయి కదా, మంచిగా ముక్క అనేది ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత ఇంకా ఆల్రెడీ నేను ఉప్పు పసుపు వేసాను కాబట్టి కారం చికెన్ మసాలా యాడ్ చేస్తాను లాస్ట్లో, ఇది మంచిగా ఉడికిన తర్వాత, ఓకేనా? చూపిస్తాను అది కూడా.
సో ఈ స్టైల్లో chicken curry అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. మంచిగా మూత పెట్టి మగ్గనిస్తాను అనమాట. మంచిగా ఉడికిపోతుంది. కొంచెం వాటర్ ఉంటాయి, ఆయిల్ ఉంటుంది, గ్రేవీ కూడా ఉంటుంది కదా, ఆనియన్స్ అవి వేసినా కదా మంచిగా ఉడుకుతుంది అనమాట ముక్క. చూపిస్తా మీకు. నా ఏసీ బయటికి వచ్చి నా చికెన్ ఎడిపోయిందో నేను ఎడిపోయిందో. సో హైలో పెట్టేసిన, కాసేపు రిలాక్స్ అయిదాము అని ఏసీ రూమ్లోకి పోయినా అనమాట. సో ఈ వాటర్తో మంచిగా చికెన్ అనేది ముక్క మంచిగా ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత డ్రై అయిపోతుంది మొత్తం, వాటర్ అన్ని వీట్ చేసుకున్న తర్వాత చికెన్ ఫ్రై అయిపోతుంది. ఇది మంచిగా కారం చికెన్ మసాలా వేసినామంటే అదురుద్ది అదురుద్ది టేస్ట్ అయితే. ఇప్పుడు వద్దు కారం, కొద్దిగా ఆగాలి, నేనేస్తలే మేగాకు నువ్వు. సో మా విష్ణుప్రియ పడుకుందనమాట, పడుకుంది బంగారు తల్లి విషుగాడు. సో తలుపులు తీస్తే మంచిగా వస్తుంది అనమాట గాలి. వీళ్ళేమో తలుపులు వేసే ఉంచుతారు ఎప్పుడు, చల్లగా వస్తుంది కొంచెం తీసుకోండి అమ్మా అంటే నేను బలవంతం పెడితే తీస్తారనమాట. అయినా బయట కూడా లేదు ఇలా గాలి లేదు, అస్సలు ఏం లేదు, అసలు గాలే లేదు. వీటిలో ఉంటుంది మాకు నైట్ టైం అయితే చాలా బాగుంటుంది అనమాట. సో కారం వేస్తున్నాను, గో వాటర్ అన్నీ వాటర్ అన్నీ తగ్గిపోయినాయి అనమాట చూపి. సో ఇప్పుడు కారం అయితే వేస్తున్నా. కారం ఇక మేమైతే ఎక్కువే తింటాం, కారం చెప్పాల్సిన పనే లేదు. సో అందులో ఈ చికెన్ కానీ మటన్ కానీ ఏంటంటే కారం ఉంటేనే బాగుంటుంది, లేకుంటే కౌసు వస్తుంది. చూపి. సో ఇప్పుడు ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేసి చికెన్ మసాలా వేసి దించుతాను అనమాట. సో ఇదే నా స్టైలు chicken curry అయితే ఇట్లా చేసుకుంటా నేను. సో మొత్తము వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాతనే స్నానం చేస్తాను అనమాట. అంటే తిన్న తర్వాత పడుకునే ముందే చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు ఎట్లా ఉంది ఒక ఫైవ్ మినిట్స్ కూడా స్నానం చేసి బయట ఉన్నాం అనుకోండి విపరీతమైన చెమటలు వస్తున్నాయి అన్నమాట. చేసినా చేయనట్టే అనిపిస్తుంది.
సో ఎప్పుడైతే ఎవరెస్ట్ తెస్తాడు చికెన్ మసాలా, కానీ ఈరోజు ఎంత వెరైటీ తెచ్చిండు. సో ఇది వేస్తున్న స్మెల్ బాగానే ఉంది, స్మెల్ అయితే బాగానే ఉంది. ఫైనల్ కర్రీ అయితే ఫైనల్ అయిపోయింది. సో ఇంకా తినాలి. ఇగో రైస్ రైస్ కూడా వండి పెట్టేసిన అనమాట. సో చికెన్ ఎమ్మి ఎమ్మిగా కలర్ఫుల్గా చికెన్ చూడు చూపియమ్మ దగ్గర నుంచి. సో ఈ స్టైల్లో చేస్తానన్నమాట నేను. ఇట్లానే ఉంటుంది మంచి గ్రేవీ అండ్ ఫ్రై, రెండు విధాలుగా అనుకోవచ్చు మనం కర్రీని. ఓకేనా? వీడియో నచ్చితే please like, share, subscribe. Bye. మా పిల్లలకైతే పెడుతున్నా ముందు, వాళ్ళ ఆకలి అవుతుంది అని అంటుర్రు అనమాట. సో అందుకని చెప్పేసి పెడుతున్నా. సో వాళ్ళు అస్సలు తినరంటే చికెన్ అంటే కొంచెం ఇష్టంగా తింటారు, కానీ ఇక వేరే కర్రీస్ అయితే అసలు ఫుడ్ ఎక్కువ తినరు అనమాట. సో అందుకే మా పిల్లలు అట్లా వీక్గా బక్కగా ఉంటారు. సో ఓకేనా? నాకు.